తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి వెళ్లి ట్రీట్మెంట్ చేసిన ఒక డాక్టర్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అండమాన్ ఐస్లాండ్లోని జరావా ట్రైబ్స్ ఎవరైనా వారి భూభాగంలోకి వస్తే పాయిజనస్ ఆరస్తో దాడి చేసి చంపేసేవారు. అలాంటి జరావా ట్రైబ్స్ కి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మీసెల్స్ అంటే తట్టు వ్యాధి వ్యాపించి సరైన ట్రీట్మెంట్ లేక ఎంతో మంది చనిపోయారు. వారికి భయపడి సహాయం చేయడానికి కూడా ఎవరూ ముందుకు రాలేదు. కానీ అలాంటి టైంలో ఒక్క అతను ముందుకు వచ్చాడు. తన ప్రాణాలకు ప్రమాదమని తెలిసి కూడా డాక్టర్ రతన్ చంద్ర గారు వారికి ట్రీట్మెంట్ చేయడానికి ఆ ఐలాండ్ కి వెళ్లారు. మొదట వేట వెళ్లి గాయపడిన ఒక వ్యక్తికి ట్రీట్మెంట్ చేసి గాయానికి మందు రాశారు. మరుసటి రోజుకు ఆ గాయం మెరుగుపడింది. నెమ్మదిగా ఆ ట్రైబ్స్ డాక్టర్ను నమ్మడం మొదలు పెట్టారు. అక్కడ ఎంతో మంది ప్రాణాల్ని బలిగొన్న తట్టు వ్యాధిని కంట్రోల్ చేసి జరావా జాతి అంతరించిపోకుండా కాపాడారు. తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా రిమోట్ ఏరియాస్ కి వెళ్లి వైద్య సేవలు అందించిన భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది.